ఏఐటియుసి నడపాలి ఒకటే సీరియల్లో, నడపాలి ఒకటే సీరియల్లో, నడపాలి ఒకటే సీరియల్లో, నడపాలి ఒకటే సీరియల్లో. ఇక్కడ అవినీతి ఆరోపణలు చేస్తే కబడ్దార్ కబడ్దార్, అవినీతి ఆరోపణలు చేస్తే కబడ్దార్. పోలీసులు మందుబాబులకు వత్తాసు పలుకుతున్న పోలీసులు, మందుబాబులకు వత్తాసు పలుకుతున్న పోలీసులు, మందుబాబులకు వత్తాసు పలుకుతున్న పోలీసులు, మందుబాబులకు వత్తాసు పలుకుతున్న టూ టౌన్ సిఐ గారిని వెంటనే, మందుబాబులకు వత్తాసు పలుకుతున్నానే, మందుబాబులకు వత్తాసు పలుకుతున్న టూ టౌన్ సిఐ గారిని సస్పెండ్ చేయాలి. టూ టౌన్ సిఐ గారిని కేసులు పెడతామంటే ఊరుకున్న లేదు కబడ్దార్ కబడ్దార్, కేసులు పెడతామంటే ఊరుకున్న లేదు కబడ్దార్ కబడ్దార్, కేసులు పెడతామంటే ఊరుకున్న లేదు కబడ్దార్ కబడ్దార్, కబడ్దార్ కబడ్దార్. ఏఐటియుసి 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 ఏఐటియుసి.
అనంతపురం నగరంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు గత కొన్ని సంవత్సరాలుగా పుట్టకూటి కోసం మరి అంబులెన్స్ డ్రైవర్ వృత్తి కొనసాగిస్తూ కొంతమంది ఇక్కడ మరి ఉన్నారు. మరి అదే అదనుగా తీసుకొని కొన్ని యూనియన్లు అయితేనేమి, కొంతమంది వ్యక్తులు అయితేనేమి మరి ఈ యూనియన్ని తప్పుదారి పట్టించే క్రమంలో మరి అదే విధంగా దీన్ని మరి ఈ యూనియన్ని భ్రష్టు పట్టించేందుకు, వాళ్ళ జీవితాలని భ్రష్టు పట్టించేందుకు చూస్తా ఉన్నారు. చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యూనియన్ నాయకులకు కొంతమందికి చెప్తా ఉన్నాం, ఖబర్దార్, మీరు ఇంకోసారి లేనిపోని ఆరోపణలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ మరి ఏఐడిసిగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇంకోసారి ఏఐటిసి పైన కానీ, ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్ల పైన కానీ, ఏఐటిసి యూనియన్ పైన కానీ మీరు ఎటువంటి ఆరోపణలు చేసినా కూడా బట్టలు ఊడి తీసి తంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిన్న మొన్న లేక వచ్చినటువంటి మీరు మరి అనేక సంవత్సరాల్లో అనేక మంది ప్రాణాల ప్రాణ బలులతో, అనేక మంది కార్మికుల కృషితో వచ్చినటువంటి సంఘం. మరి రాజారెడ్డి అనే వ్యక్తి విద్యార్థి యువజన సంఘంలో నిరంతరకాలం పనిచేసినటువంటి వ్యక్తి, అతని పైన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మందు తాగుతూ, కొంతమంది వ్యక్తులు చిల్లర వ్యక్తులు మరి ఆరోపణలు చేశారు. ఆరోపణలు సరికాదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు నిన్నటిచ్చినటువంటి ఆరోపణలు సరికాదు, ఇలాగే ఇంకోసారి చేస్తే ఇక్కడే నరి రోడ్డు పైన బట్టలు ఊడి తీసి తంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా సిఐ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు గత కొంత సమయంలోనే ఇక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ డ్రైవర్స్ కు ఫోన్ చేశారు, కేసులు కడతామంటున్నావు. ఇంకోసారి సిఐ గారికి పోలీసులు గారికి చెప్తా ఉన్నాం, కేసులకి భయపడలేదు, కేసులకు అదివేదే లేదు.
మరే మేము న్యాయబద్ధంగా పోతా ఉన్నాం, న్యాయబద్ధంగా ఉంటాం. న్యాయం ఎక్కడుంటే అక్కడే ఏఐటిసి ఉంటుంది. నువ్వు కేసులు పెడతానంటున్నావు, ఏ విధంగా కేసులు కేసులు పెడతావో మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే నువ్వు ఆ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకొని అంబులెన్స్ డ్రైవర్లకు క్షమాపణ చెప్పాలి. ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా దీనిలో జోక్యం చేసుకొని ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్లందరికీ మరి న్యాయం జరగాలి. ఒకటే సీరియల్, ఒకటే సీరియల్లో రెండు యూనియన్లు ఉంటాయి, ఏఐటిసి యూనియన్ కూడా ఉంటుందనేసి కళాఖండిగా చెప్తా ఉన్నాము. తక్షణమే ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ప్రభుత్వ హాస్పిటల్ అధికారులు అయితేనేమి తక్షణమే చోద్యం తీసుకొని ఈ సమస్యను సర్దుమణిగే విధంగా చూడాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మందు బాబులకు మరే గట్టిగా చెప్తా ఉన్నాం, ఖబర్దార్ మందు బాబులారా, మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా ఊరుకునేది లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు ప్రవీణ్ కుమార్. ఇక్కడ అంబులెన్స్ యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము మెయిన్గా మేము ఆ యూనియన్ వద్దనుకొని ఇక్కడికి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో మీకు మీ సమక్షంలో వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, బహిర్గతం చేస్తున్నాను. మొదటగా రౌడీ షీటర్లు పదహారు మంది ఉన్నారు అంటున్నారు. పదహారు మంది రౌడీ షీటర్లలో ఎవరెవరు ఏ స్టేషన్లో కేసులు పెట్టారు, ఎన్ని కేసులు ఉన్నాయి, రౌడీ షీటర్లు ఎప్పుడు ఓపెన్ చేశారు అనేది తేల్చాలి. లేని పక్షంలో మేము చట్టపరంగా మీ పైన కేసులు వేసి ప్రైవేట్ కేసులు కూడా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మొదటగా అదొకటి. రెండు, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇలాగా చిల్లర రాజకీయాలు చేస్తూ పదహారు మంది రౌడీ షీటర్లు ఉన్నారని చెప్పి ఆయనకు అర్జీ ఇచ్చేసి వస్తున్నారు. సాక్ష్యాలు ఇందులో మీడియా మిత్రులకు మేము తెలియజేస్తున్నాం. ఇందులో ముప్పై ఆరు మంది వాళ్ళ యూనియన్ సభ్యులు సైన్లు చేస్తే మేము యాభై కుటుంబాల మంది బతుకుతున్నాం, నూరు కుటుంబాలు బతుకుతున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారు. అందులో ఎంతవరకు నిజం ఉన్నాయనేది టూ టౌన్ సిఐ గారే వాళ్ళని పిలిపించి మాట్లాడి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా మొన్న రాము అనే వ్యక్తి అలియాస్ ఆశారాజు, ఆయనకి ఈ స్టాండుకి ఏం సంబంధం ఉందో తెలియదు. గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆశా హాస్పిటల్ అనేది ఒకటి ఏర్పాటు జరిగింది. అందులో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేశాడు. ఆ హాస్పిటల్ దివాలా తీసిన తర్వాత అక్కడి నుంచి పాకులాడుకుంటూ అమరావతి చెంతన చేరాడు. అక్కడ కొంతమందికి డబ్బులు ఇచ్చి అంబులెన్సులు పర్మిషన్ తెచ్చుకొని అగ్రిమెంట్ చేసుకొని అక్కడ ఆయన బండ్లు నడుపుకుంటున్నాడు. సరింది, సరిపోయింది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్న అంబులెన్సులు అమరావతి దగ్గర పెట్టుకోండి అని సార్ చెప్తే ఇక్కడున్న బండ్లు తీసుకెళ్ళి అక్కడ పెడితే మా పైన కేసులు పెట్టడానికి వెళ్ళారు. ఇక్కడ అంబులెన్సులు పెట్టుకొని అమరావతి హాస్పిటల్లో కేసుల నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాడు, మాకు న్యాయం మాకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పి టూ టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగినది. ఆయనది పక్కన పెడితే ఒక లీడర్ కుండా రాజేష్ అనే వ్యక్తి, ఆయన లోపల నుంచి ఎంఎన్ఓలకి కమిషన్లు ఇచ్చి ఆటోల్లో కేసులు షిఫ్ట్ చేసుకొని బస్ స్టాండుల్లో ఇలా ఆటోల్లోంచి ఆయన అంబులెన్సుల్లోకి తరలించుకొని ఎక్కువ మొత్తంలో డబ్బులు దందుకుంటున్నాడు. ఇది ఏమని ప్రశ్నిస్తే, నీకు చేతైతే నువ్వు చేసుకో, నావి ఎవరు ఏం పెరగలేరు, మా యూనిటీ దృఢంగా ఉంది, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వారి అండదండలు ఉన్నాయి అని ఆయన ఒక ఆయన అంటాడు. అనా మా డిమాండ్ ఏం లేదన్నా, సీరియల్ మొదటగా స్టార్ట్ చేసినప్పుడు సీరియల్లో ఒకే బండే ఉండాలి, ఓనర్కి ఒకటే బండే ఉండాలి అనేది సిద్ధాంతంతో ముందుకొచ్చారు. అది నమ్మి మేమందరం వాళ్ళ వెనకల వెళ్ళాము. కొద్ది రోజులు గడిచిన తర్వాత పార్టీలో ఉన్న వాళ్ళకి సంబంధం లేకుండా, యూనియన్కి సంబంధం లేకుండా ఉన్న నాయకుల్ని తీసుకొని వచ్చుకొని డ్రైవర్లు, టెంపరవరీ డ్రైవర్ల పేరు మీద వాళ్ళకు ఉన్న అడిషనల్గా ఉన్న బండ్లని వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించి సీరియల్లో రెండో బండి మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకుముందు నలభై ఐదు బండ్లు ఉంటే ఇప్పుడు దాదాపు యాభై ఎనిమిది బండ్లు అయినాయి. ఎలా అయ్యాయి? వీళ్ళు ఒక రూల్ పెట్టారు. యూనియన్ పెట్టిన తర్వాత మూడు సంవత్సరాలుగా డ్రైవర్ పనిచేసిన వ్యక్తే ఇక్కడ కొత్త బండ్లు తీసుకొని వచ్చి పెట్టాలి అనేది ఒక రూల్, నియమ నిబంధనలు పెట్టారు. యూనియన్ స్టార్ట్ చేస్తే మూడు సంవత్సరాలు కాలేదు. మూడు సంవత్సరాల లోపల అడిషనల్గా ఎనిమిది బండ్లు ఎలా వచ్చాయని ప్రశ్నిస్తే, మీకు చేత అయితే మీరు తెచ్చి పెట్టుకోండి లక్షలు అన్న. మా డిమాండ్ మా డిమాండ్ ఏం లేదు, ఒకటే చెప్తున్నాం, వాళ్ళు వాళ్ళు చేసే అరాచకాలు మేము భరించలేకపోతున్నాం, వాళ్ళు మా పొట్ట కొట్టుతున్నారు. మేము సపరేట్గా మా యూనియన్ ఒకటి నడుపుకుంటున్నాం. గత వారం రోజుల కిందట సిఐ సార్ గారు వాళ్ళకి తోడ్పాడి ఇక్కడ ఇది వెనకల ఉన్న స్థలంలో మా బండ్లు పెట్టుకుంటే సిఐ సార్ గారు కాల్ చేసి మమ్మల్ని ఏదో విధంగా మాట్లాడి బండ్లు ఇక్కడి నుంచి తీపిచ్చాడు. వారం రోజుల నుంచి మేము ఒక బండి కూడా నడపడం లేదు. మాకు జీవనోపాధారం ఎలాగా? సిఐ సార్ గారు చెప్తారా, ఎస్ఐ సార్ గారు చెప్తారా, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరన్నా చెప్తారా? మాకు ఎవరు న్యాయం చేస్తారనేది మాకు తెలపాలి.
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గత మేము దాదాపు అంటే ఒక ఇరవై ఏళ్ళ నుండి అంబులెన్సులు నడుస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు రెండేళ్ల నుండినే సీరియల్ నడుస్తూ ఉంది. ఈ సీరియల్లో మేము ఫస్ట్ సీరియల్ కావాలని పోయినాం. పోయిన తర్వాత కొంతమంది దాన్ని ఫస్ట్లో ఒక బండి ఒక బండి చేద్దామని చెప్పి రెండు నెలలు టైం తీసుకొని వాళ్ళ ఆ రెండు నెలల టైంలోనే ఇంకో వాళ్ళ డ్రైవర్ల పేరు మీద వాళ్ళ పేరు మీద బండ్లు పెట్టుకొని ఒక్కొక్క యూని అంటే ఒక్కొక్క ఒక్కొక్క బండి పెట్టాలని చెప్పేసి ఒక్కొక్క బండి పెట్టాలని చెప్పేసి ఇంతకు ముందు చెప్పారు. ఫస్ట్ స్టార్ట్ సీరియల్ స్టార్ట్ చేసినప్పుడు అదే విషయం చెప్పారు మాకు.
ఒక బండి చేద్దాము, రెండు నెలలు టైం ఏంటి, మూడు నెలలు టైం ఏంటి చెప్పి ఆరు నెలల టైం ఇట్లా టైం పొడిగించుకుంటూ వచ్చారు. దాన్ని అంటే రోజులు మారే కొద్దీ నాంచుతూ వచ్చి దాని తర్వాత వాళ్ళు ఏం చేసుకున్నారు, వాళ్ళ డ్రైవర్ల పేరు మీద బయట ఒక బండి లోపల ఒక బండి పెట్టుకుని తిప్పుకుంటా ఉన్నారు. సో ప్రజెంట్ ఇప్పుడు చేస్తా ఉన్నది ఏమంటే డబ్బులు ఉండేటోటే బతకల్లా, డబ్బులు లేనోడు బతకూడదు అనే కాన్సెప్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఉంది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ బతకాల, కార్మికుడు ఇక్కడ బాగుండాలని చెప్పేసి ఏఐటియుసి మాకు సపోర్ట్ చేసి ఒక్కొక్కరికి ఒక బండి పెట్టిస్తాం, మేము మాట్లాడతామని చెప్పి మాట్లాడుతా ఉంటే అక్కడ వాళ్ళు ప్రతి చిన్నదానికి కేసులు పెట్టడం వల్ల ఇక్కడ ఏదన్నా మేము ఏదైనా చేద్దామని మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే హండ్రెడ్ డైల్ చేస్తారు. హండ్రెడ్ డైల్ చేసి కంప్లైంట్ చేసి పోలీసులు పంపిస్తారు మా మీదకి. అంటే ఇక్కడ పన్నెండు మంది పదమూడు మంది రౌడీ షీటర్లు అన్నారు కదా, పన్నెండు మంది పదమూడు షీటర్ రౌడీ షీటర్లు అనే వాళ్ళు సైన్ చేశారు ఇంతకు ముందుగా. ఇప్పుడు చూపించాడు అన్న, ప్రతి ఒక్కరు సైన్ చేశారు. ఆ సైన్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మా పైన సమాధానం చెప్పాలి ఇప్పుడు. ఎందుకనంటే మేము ఎక్కడ రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని మాకు కానీ తెలియదు. అది మా పైన మాకు రౌడీ షీటర్లు ఓపెన్ చేశారనే విషయం మాకే తెలియదు. వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు మా పైన ఇప్పుడు రుజువు చేసిన తర్వాత వాళ్ళు మాకు నిరూపించాలి కదా. ప్రధాన డిమాండ్ మేము లేదు, మాకు సిఐటియుతో మాకు సంబంధం లేదు, మాకు ఏఐటియుసితోనే సంబంధము, మేము ఏఐటియుసితోనే ఉంటాము. మాకు మా సీరియల్ మాకు కావాల్సిందే, మేము సపరేట్ గా పెట్టుకొని మేము బతుకుతాము. వాళ్ళ సీరియల్లో వాళ్ళు ఉండమని చెప్పండి, మా సీరియల్లో మాకు కావాల్సింది అంతే. మాకు మెయిన్ కావాల్సింది అదొకటే.